అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు ఏకాంతము, ఒంటరితనము. అయ్యో, నేను ఒంటరిని అయ్యానే అనే బాధతో క్షణక్షణం కుమిలిపోతున్నారా? నా వారు అనేవారు నాతో లేరని బాధపడుతున్నారా? ఈ సమాజం నన్ను వదిలేసింది అనే దిగులుతో మూల కూర్చున్నారా? ఓ దేవుడా, నాకెందుకు ఈ శిక్ష అని రోధిస్తున్నారా? మిత్రులారా, అంతా నాటకం, ఇదొక బూటకం. ఒంటరిగా ఉన్నావంటే నీవెంత అదృష్టము ఎవరికీ లేదని అర్థం. ఎందుకంటే ఎవరికి రాని వంటత ఒంటరితనము నీకే లభించిందని సంతోషించు. ఒంటరిగా ఉండటం అంటే ఏకాంతంగా ఉండటం అని అర్థం. గొప్ప గొప్ప వారు కూడా ఏకాంతాన్ని కోరుకుంటారు, కానీ వారికి ఆ ఏకాంతం లభించటం చాలా కష్టం. వారు ఎన్నో వ్యవహారాల్లో తలమూనకలై ఉంటారు కదా. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగా ఉండొచ్చు. నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. ఒంటరితనము మరియు అవాంఛమైన భావన చాలా భయంకరమైన పేదరికము. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగా ఉండొచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనము నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. ఓటమి, ఒంటరితనము ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలని నేర్పిస్తే, ఇంకోటి ఎవరిని నమ్మాలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నిజం చెప్పాలంటే ఒంటరితనాన్ని పోగొట్టుకోవటం అనేది ఒంటరిగా ఉండటం ద్వారానే సాధ్యమవుతుంది. అయినా నీతో నువ్వు ఉండటానికి నీకు బోరు కొడితే నీ పక్కనున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అదే నువ్వు ఆత్మ సన్నిధానంలో ఒంటరిగా ఉండగలిగితే, రోజు నీతో నువ్వు గడపటం ఇష్టపడితే, నీ సొంత ఆలోచనలను భావాలను గమనిస్తూ గడిపితే నిశ్శబ్దం అంటే ఏమిటో నీకు తెలుస్తుంది. నీ మనసు ప్రాపంచికమైన ఆలోచనలతో చిక్కుని ఉంటుంది. కాబట్టి రోజు ఏదో ఒక సమయంలో కొద్ది నిమిషాల పాటు ఒక్కడవే కూర్చొని హృదయపు లోతుల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఒంటరిగా ఉండాల్సిన ఒంటరితనాన్ని అనుభవించవు. ఎవరు చెప్పారు మీరు ఒంటరి అని? అది నువ్వు సృష్టించుకున్న ఒక వలయము. నిన్ను ఎవరూ ప్రేమించడం లేదనే ఆలోచన నీకు వస్తే నువ్వు ఖచ్చితంగా ప్రేమని పొందుతున్నావని అర్థము. భూమి నిన్ను ప్రేమిస్తుంది కాబట్టే నిన్ను స్థిరంగా నిలిపి ఉంచుతుంది. భూమి అంటే గురుత్వాకర్షణ శక్తి, అదే దాని ప్రేమ. గాలి నిన్ను ప్రేమిస్తుంది కనుక నువ్వు నిద్రపోతున్నా సరే నీ ఊపిరితిత్తుల్లోకి వస్తూ పోతూ ఉంది. దైవం నిన్ను అత్యధికంగా ప్రగాఢంగా ప్రేమిస్తుంది. ఈ చిన్న విషయాన్ని నువ్వు గుర్తిస్తే నువ్వు ఎప్పటికీ ఒంటరివాడు కావు అనే భావన స్ఫూర్తినిస్తుంది. ఒంటరితనం అనేది ఒక రకమైన అనుభూతి. అది మీ చుట్టూ ఉన్నవారు మీకు క్రియేట్ చేసిన ఒక భావోద్వేగము. అది మిమ్మల్ని కృంగదీస్తుంది. మనం ఒంటరిగా ఫీల్ అవుతున్నప్పుడు ప్రతికూల ఆలోచనలు వెంటాడుతూ కొన్ని సమయాల్లో అవి ప్రమాదకరంగా కూడా మారతాయి.
మనకు తెలియకుండా ఇవి మన జీవితంపై అనేక ప్రభావాలను చూపిస్తుంది. అంతేకాకుండా మీకు మనుషుల మీద విరక్తి కలిగిస్తాయి. కాబట్టి మీ సంతోషాన్ని మీరే వెతుక్కోండి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎప్పుడూ ఆలోచించకండి. పరిస్థితుల పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండేందుకు ప్రయత్నించండి. అప్పుడే మీరు రోజంతా ఉల్లాసంగా ఉంటారు. ఓకేనండి, ఈ విషయం మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుస్తారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.